హాయ్, నేను మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన అంటే చాలా అంటే చాలా ఆనందం. జై జవాన్, జై కిసాన్. మళ్ళొచ్చిన అంటే తగ్గే. Thank you so much Bigg Boss, thank you, love you Nag sir, thank you Elevation Jos Alukkas, thank you John sir. నిజంగా మస్తు సంతోషంగా ఉంది. ఒక రైతు బిడ్డ గెలుచుకున్నాడు. మా అమ్మకి ఇయ్యాలి అని నేను ఎన్నో రోజుల నుంచి అనుకున్నా, ఇవాళ కల నెరవేరింది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇక్కడ నేను ఒక్కనే కాదు గెలిచింది, మనలాంటి ప్రతి ఒక్కరు గెలవగలరని ఆ షోలో అడుగు పెట్టిన కామన్ మ్యాన్స్ ప్రతి ఒక్కరు కష్టపడేటోళ్ళ గెలుపు అని. Thank you so much అందరికీ, ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. ఇవాళ ఇది గెలిచిన అంటే మీ వల్లనే, మీరు ఉంటేనే నేనున్నా. నేను ఇచ్చిన మాట ప్రకారం ఇది మా అమ్మకి ఇస్తా, కార్ మా బాబుకి ఇస్తా. ప్రజల ఆ, రైతుల కోసం నేను ఇచ్చిన మాట ఎప్పుడు మరవను. కొన్ని అనుమాన కారణాల వల్ల కొంచెం తిరుగుతున్నా, అయినా సరే ప్రతి ఒక్కరికి నేను చేస్తాను మాట మీద నిలబడతా. Thank you so much Jos Alukkas. జై జవాన్, జై కిసాన్. మళ్ళీ వచ్చినంటే
Sir, actual Bigg Boss seven
నాకు తెలుసు కానీ ఎంత తిరిగినా నేను ఇచ్చిన మాట తప్పను, బరాబర్ చేసి చూపిస్తా. ఆ, నలుగురికి హెల్ప్ చేయడానికే ముంగటికి వచ్చిన, మనలాంటి వాళ్ళు సాధిస్తారు అని చెప్పడానికి ఇంత దూరం వచ్చింది.
అంటే ఆఫర్స్ వస్తున్నాయా సార్, లేకపోతే మీరు అందరూ
చూస్తారు కదా సస్పెన్స్. ఖచ్చితంగా మంచి ప్రాజెక్ట్తో మేము ముంగట ఉంటాం.
మీకు ఎటువంటి ప్రాజెక్ట్ అంటే ఇష్టం? అంటే ఇలా చేయాలని ఉంటుంది కదా క్యారెక్టర్, ఎటువంటి క్యారెక్టర్ ఇష్టం మీకు?
ఆల్రెడీ డైరెక్టర్కి వాళ్ళకి తెలుసు, అంటే ఇతనికి ఏది సెట్ అవుతుంది అని ఆ ప్రకారం వాళ్ళు డిజైన్ చేసుకుంటారు.
మీకు
ఖచ్చితంగా శుభవార్తతో మీ ముందు ఉంటాం. Thank you.
రెండు నిమిషాలు.